ఏలూరు జిల్లా జిలుగుమిల్లి మండల కేంద్రంలో ప్రజా సమస్యల పట్ల అలసత్వం వహించకుండా అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాలని పోలవరం శాసనసభ్యులు చిరి బాలరాజు అన్నారు ఆయన ఎంపీపీ కోర్సు పోచమ్మ అధ్యక్షతన జరిగిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన శాఖల వారిగా సమీక్ష నిర్వహించారు అధికార యంత్రాంగం విధులు సక్రమంగా నిర్వహించాలని అన్నారు ముఖ్యంగా పేదలకు ఎక్కడ అన్యాయం జరగకూడదని తెలిపారు కూటమి ప్రభుత్వం కట్టుబడి మొట్టమొదటి వ్యక్తిగా మేము ఉన్నాం మీరందరూ కూడా ఏదైతే వ్యవసాయానికి సంబంధించి కానీ అలాగే ఆరోగ్యానికి సంబంధించి కానీ ప్రతి డిపార్ట్మెంట్ వారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను మీ మీ బాధ్య బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి పేదవాడికి ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదు ఎక్కడ కూడా వారిని ఇబ్బంది పెట్టకూడదు మీ డ్యూటీస్ మీరు పర్ఫెక్ట్ చేసుకున్నంత కాలం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎందుకంటే మీరు చేసేటువంటి ఉద్యోగం మీ బాధ్యత అలాగే ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యత అంతా మీరందరూ కూడా సక్రమంగా నిర్వర్తించాలి అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రావడానికి ಪ್ರಜಲಂದರು ಆಶೀರ್ವದ್ದು ವಾರಿಗೆ ಮೇಲೆ ಮುಂದೆ ವಾರಿಗೆ ಸಮಸ್ಯೆ ವಚ್ಚ ಸರೇ ಪರಿಷ್ಕರಿಸಿ ತಪ್ಪಕೊಂಡ ವಾರ ಸಮಸ್ಯನ್ನು ತೀರ್ಚಾಲಿ ಈಜವರ್ಗೂ ರೋಡ್ ಲವು ಮಂಚಕರು ಹೇಳ ಅಲ್ಲೇ ಲಬ್ಧಿ ದಾರ ಇಲ್ಲಿ ಇಲ್ಲ ಚಪ್ಪು ಪ್ರತಿ ಒಕ್ಕ ಪೇದವಾಡೂ ಎಲ್ಲ ಅಲ್ಲೇ ಉಂಟು ತಪ್ಪಕೊಂಡು మన ప్రభుత్వంలో అభివృద్ధి ఏంటనేది మేము చేసి చూపిస్తాం అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేరుగా ఆ దగ్గరకు వచ్చి తెలియజేయండి పై అధికారుల వల్ల ఇబ్బంది అలాగే మీరు చేసేటువంటి వర్క్లో ఇలా చేస్తే మనకు డెవలప్ అవుతుంది మనం ఇంకా మనం ప్రజలకు మేలు చేయగలం అనేటువంటి మీకు ఒక ఆలోచన ఉంటే తప్పకుండా నాకు తెలియజేయండి నేను ఈ మండలంలో ఇక్కడే ఉంటాను కాబట్టి ఎందుకంటే నా మండలం నాకు చాలా ఇంపార్టెన్సీ మీరు కలిగి చేయాలి ఎందుకంటే ప్రతి డెవలప్మెంట్ విషయంలో నేను ఎక్కడ కూడా రాజీ పడను ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్గా ఉండండి ఏ టైంలో ఏ డిపార్ట్మెంట్కి వెళ్తానో కూడా తెలియదు చాలా సీరియస్గా తీసుకోండి చాలా బాధ్యతగా ఉద్యోగాలు చేయండి ఎందుకంటే ఇది మనం అందరం కూడా ప్రజలకు ఇచ్చేటువంటి ఒక బాధ్యత మీరందరూ కూడా బాధ్యతయుద్ధంగా బాధ్యతగా పనిచేసి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎనీ టైం మీరు డిపార్ట్మెంట్లో వారీగా మీ టైమింగ్స్ మీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించండి అలాగే ఏ వర్క్ చేయాలన్నా కూడా నాకు ఇన్ఫార్మ్ చేయండి